హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చేయబోతున్న వంట నాగెల దుంపల పులుసు అండి. మా ఏరియాలో నాగెల దుంపలు అంటాం, మరి మీ ఏరియాలో ఏమంటారో తెలి కామెంట్లో పెట్టండి. కొన్ని ఏరియాలో కూర పెండలం కూడా అని అంటారు. ఈ రకంగా ఇది తీసుకోవాలండి. ఈ పై పొర అనేది తీసుకోవాలి, నీట్గా తీసుకోవాలండి. శుభ్రంగా మేము కడగడం జరిగింది. మళ్ళీ కట్ చేసిన తర్వాత ఇంకోసారి కూడా కడుక్కోవాలండి. ఈ రకంగా తీయాలి. ఈ వీడియో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చివరి వరకు చూడండి, చాలా బాగుంటాయి, కొన్ని చిట్కాలు ఉంటాయి. ఓకే అండి, పై పొర అనేది ఈ రకంగా అయితే తీసిన తర్వాత ఈ రకంగా కనిపిస్తుంది. ఈ రకంగా కట్ చేసుకోవాలండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ లేవడి లేవడి అండి నాగలి దుంపలు ఈ రకంగా చిన్నది కట్ చేసుకోవాలి. ఓకే అండి, చివరికి ఇలా కట్ చేసుకుంటున్నాము. కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ రకంగా కట్ చేసుకున్నాం, దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఓకే అండి, ఈ రకంగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రెండు సార్లు బాగా కనుక్కుంటే బాగుంటుంది. ఓకే అండి, శుభ్రంగా కడుక్కున్నాము. ఇప్పుడు గ్యాస్ వెలిగించి పొయ్యిలో పెడదామండి. ఇప్పుడు ఒక లోట వాటర్ అనేది వేసుకుంటున్నాము. ఇది ఎటువంటి మసాలా కానీ ఆయిల్ కానీ ఏమి వాడమండి, కేవలం ఈ నాగలి దుంపల మరుగు పులుసు అండి. అందుకబట్టి మేము ఎటువంటి ఏమి వాడట్లేదు, మసాలా కానీ ఆయిల్ కానీ ఏమి కూడా అండి. ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకుందామండి. సాల్ట్ అనేది తెలుసు కదా ఉడకడానికి. అలాగే పసుపు కూడా వేసుకుందామండి. ఓకే అండి, పసుపు సాల్ట్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇది ఉడకాలండి. ఉడకడం కోసం మనం మూత అనేది వేసుకుందామండి. ఓకే, ఇది బాగా ఉడకాలండి. నాగలి దుంపలు అనేది బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకొక ట్వంటీ మినిట్స్ పడతాయి.
ఓకే అండి, ఇది ఒర్ర రాయి అంటామండి. ఇక్కడ మేము ఈ చిన్న రాయితో ఒర్ర మిర్చి పెట్టి నూరుకుంటామండి. ఇలా నూరుకోవడంలో మేము మరుగు పులుసు వండినప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. ఈ నాగలి దుంప పులుసు కూడా ఇదే రాయిలో మేము నూరుకుంటామండి. పచ్చిమిర్చి, సాల్టు, ఉల్లిపాయ, టమాటా ఈ నాలుగు మిక్స్ చేసి నూరుకుంటామండి. ఇదే అక్కడ పులుసులో వేస్తామండి. ఈ రకంగా నూరుకోవాలి ఫ్రెండ్స్. మేము నూరలేం కాబట్టి మా అమ్మగారు మాకు నూరి అనేది ఇస్తున్నారు. ఓకే అండి, ఇది ఒర్రగుండ అంటాము మా ఆదివాసీ భాషలో. గతంలో పూర్వకాలంలో అందరు కూడా మా పూర్వీకులు అందరు కూడా ఈ రకంగానే కారం అనేది తయారు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్నీ వేసి నూరుకున్నటువంటి కారం అనేది సిద్ధమైపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న కప్పులో తీసుకోవాలండి. ఈ రకంగా అనేది తీసుకోవాలండి. పులుసులోకి చింతపండు అనేది వేసుకోవాలండి. ఒక చిన్న ఒక మూడు తీసుకున్నామండి. ఇది మేము పులుసు వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా చింతపండు అనేది మేము వేసుకుంటాము. ఇది మా పద్ధతిలో మేము చేస్తున్నామండి. మీకు వేరే రకంగా నచ్చినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రకంగా బాగా తడుపుకోవాలి. కాసేపు ఓ ఐదు నిమిషాలు పెట్టుకుందామండి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూసుకుందామండి ఉడికిందా లేదా అనేది. ఓకే అండి, ఉడికిపోయిందండి.
ఓకే అండి, మనం నూరు పెట్టుకున్న కారం అనేది వేసుకుందామండి. దుంపలు అనేది ఉడికింది కాబట్టి ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది కూడాను బాగా మరగాలండి. మూత అనేది వేసుకుందాం. ఓకే అండి, ఐదు నిమిషాలు అయింది. చింతపండు తడుపుకొని ఇప్పుడు మంచిగా పులుసు అనేది వచ్చింది, చింతపండు పులుసు. ఇప్పుడు మన పులుసులోకి, దుంపల పులుసులోకి వేసుకుందామండి. ఇప్పుడు దుంపల పులుసులోకి చింతపండు పులుసు వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఈరోజు మా సామెత అందరూ గమనించండి ఫ్రెండ్స్. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే ఫ్రెండ్స్. డోసు ఎక్కువైతే మనకే ప్రమాదం, ఇది గమనించండి ఫ్రెండ్స్. ఓకే అండి, తీసుకొని మధ్య మధ్యలో కలుపుతుండాలండి. ఎందుకంటే దుంపలు అనేది కింద అడుగు అనేది అంటుతాయి. మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతుంది. ఎందుకంటే రాయిలో నూరు పెట్టుకున్న కారం కదండి, మంచి వాసన వస్తుందండి. ఒకసారి సాల్ట్ అనేది టెస్ట్ చేద్దామండి. లేదండి, సరిపోలేదు, వేసుకోవాలి స్పూన్ అనేది.
సాల్ట్ అనేది వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. మంచి మరుగుతుందండి మా మరుగు పులుసు. పూర్వకాలంలో మా ఆదివాసులు, మా పూర్వీకులు ఈ రకంగానే వంట చేసుకొని తినేవాళ్ళండి. మంచి దృఢత్వంగా, మంచి హెల్తీగా ఉండేవాళ్ళండి. ఓకే అండి, ఈరోజు మా చిట్కా ఏంటంటే నిమ్మరసంలో గ్లిజరిన్ కలిపి ముఖానికి రాసుకుంటే మొహం అనేది కలకలలాడుతుంటాయండి. ఇది గమనించగలరు ఫ్రెండ్స్. అందుకే వీడియో అనేది చివరి దాకా చూడమని మేము అంటుంటాం. ఇలాంటి మంచి మంచి చిట్కాలు అనేది చెప్తున్నామండి. ఇలాంటి మంచి మంచి వంట వీడియోస్ మీ ముందు ఉంచుతాము. దీనికోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.